పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మ వృకోదరః. పాంచజన్యం, పాంచజన్యం అనే పేరు గల శంఖం. హృషీకేశః శ్రీకృష్ణుడు, దేవదత్తం దేవదత్తం అనే పేరు గల శంఖం, ధనంజయః అర్జునుడు, పౌండ్రం పౌండ్రం అనే పెద్ద శంఖం, దద్మౌ ఊదాడు, మహాశంఖం మహాశంఖం, భీమకర్మ భీమకార్యాలు చేసేవాడు భీముడు, వృకోదరః వృకోదరుడు భీముని మరొక పేరు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. ఈ శ్లోకంలో పాండవుల శంఖధ్వనుల వివరణ వస్తుంది. శ్రీకృష్ణుడు తన పాంచజన్యం శంఖాన్ని ఊదాడు. అర్జునుడు తన దేవదత్తం శంఖాన్ని ఊదాడు. భీముడు తన శక్తివంతమైన పౌండ్రం అనే మహాశంఖాన్ని ఊదాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం పాండవుల ఉత్సాహాన్ని, ధైర్యాన్ని మరియు యుద్ధానికి వారి సిద్ధతను ప్రతిబింబిస్తుంది. శంఖధ్వని ఒకవైపు శత్రువులకు భయాన్ని కలుగచేస్తే, మరొక వైపు తమ పక్షానికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కృష్ణుడు, అర్జునుడు, భీముడు వీరి శంఖాలు పాండవ సేనకు ప్రాణం పోసే శక్తిని అందించాయి.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.